కొద్దిగా ఉంది ఇంట్లో.
ఇంక మొత్తం అయితే ఇంక ఇలాగా మొత్తం పిండేసుకోవాలండి. డబ్బా సగానికి వచ్చిద్ది అనుకుంటా కదా బుజ్జి?
ఉందా లేకపోతే మొన్న వచ్చింది గిన్నె?
ఓకేనండి, బావ అయితే ఇంకిందాల తేనె అది కొట్టారు కదా సుబ్బు అను బావ అయితే ఇంక మేమైతే ఇంక ఈ డబ్బాలకైతే ఒత్తి పెడుతున్నాము. అదిగోండి చూడండి ఎట్లా వస్తుందో.
నోరు ఊరిపోతుంది సూపర్.
ఓకేనండి, ఇంకా ఒక్కొక్కటి మెల్లగా తీస్తున్నాము. ఇదిగో చూడండి, ప్యూర్ హనీ దీంట్లో డబ్బాలో. అలా మొత్తం తీసిన తర్వాత చూపిస్తాను. ఒకటి తిను సుబ్బు, అది తిను దాంట్లో అది సూపర్గా ఉందా? తీపి మామూలు తీపి ఉండదండి, మధురంగా ఉండిద్ది. జుంటితేనే ధరల కన్నా ఏసునామమే మధురం అన్నట్టుగా.
అది వేరు,
అది వేరా?
అది జుంటి తేనె వేరు.
ఓకేనండి, మొత్తం తీసిన తర్వాత ఇంకా చూపిస్తాను ఎంతైందని చెప్పి. ఆ లోపల కొత్తగా చూస్తే ఒక లైక్ అని సబ్స్క్రైబ్ చేయండి. కిందకి ఏ కొట్టించుకోకుండా ఉన్నాం కాబట్టి. మా తమ్ముడు ఒకటి కొట్టించుకున్నాడు, నాకు కూడా కొడతాయేమో, ఎందుకంటే ఎన్ని గుంపులు కొండేగా మళ్ళీ మంటే అతను లేడు. సరేనా అండి, నేను కూడా ఒకటి తిని చూస్తాను. సూపర్ ఉంది. మొత్తం ఆ డబ్బాలు వేసుకుని చూపిస్తాను, సరేనా? ఓకేనండి, మా తమ్ముడు అయితే మొత్తం శుభ్రం కోసేసాడు. ఇంకా మా ఇంటి మా అత్తమ్మ ఇంటికి పోయి పెద్ద పేషెంట్ తీసుకొచ్చాను. ఇంకా వీడియో చూపించేసరికి వాడు కోసేసిండు. ఇదిగోండి చూడండి ఎన్ని ఈగలు ఉండే, అమ్మో ఈగలు సంతరాయి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు టైం వచ్చేసి ఖచ్చితంగా తొమ్మిది అవుతుంది. ఇంకా ఈరోజు మన కొత్త ఇంట్లో మనం చేరబోతున్నాం అని చెప్పేసి మీకు ఇల్లు మొత్తం చూపించా కదండి. ఇంకా మొత్తం అడవిలాగా ఉంది కదా, ఆ చెట్లు పిచ్చి చెట్లు అవన్నీ పీకాలి. అందుకంటే ముందుగా ఇంకా దర్వాజాలు కూడా పాడైపోయినాయి కదా, ఇంకా డోర్లు అవన్నీ వచ్చేసి నేనే వినకుండా అవి ఆర్డర్ చేశాను. ఈరోజు వినకుండా పోయి తీసుకురావాలి వాటిని. అందుకంటే ముందుగా ఇంకా కిచెన్లో తేనె తిట్ట ఉందని చూపించా కదండి మీకు. ఆ తేనె తిట్ట తీస్తేనే కదా డోర్లు అవన్నీ ఇంకా బిగియడం అన్నీ చేసేది. అందుకని చెప్పేసి ఇంకా బిగించి దూరం కదండి. ఇంకా రాజ్యాల అక్కయ్యల భర్త అంటే మా సడ్డుగుడు వంశీ అన్న, ఇంకా అన్న అన్న బిగిస్తున్నాడు అనమాట. మనం ఫోన్ చేశాను, ఇంకా రానా అని. ఇంకా ఇప్పుడు వినకొండలో ఆ డోర్లు అవన్నీ తీసుకొని ఇంకా వద్దామని చెప్పాడు. ఇంకా అన్నయ్య వచ్చి బిగిస్తాడు. ఇంకా అలానే ఇంకా కొన్ని రోజులు ఇంకా రాజుల అక్క చాలా రాజుల అక్కయ్యని చూపిమని చాలా మంది అడుగుతున్నారు కండి. ఇంకా త్వరలోనే ఇంకా వాళ్ళ అక్కయ్య కూడా కనపడత కనపడబోతుందన్నమాట. గిన్నాళ్ళు పెట్టి ఇంకా అంటే వాళ్ళు వినకొండలో ఉంటున్నారు, మేము ఇక్కడే ఉంటున్నాం కదా.
వీలు కుదరక మేము అడగబాక చూపించలేదు.
ఇంకా ఇంకా ఈరోజు అయితే ఇంకా కొన్ని రోజులు పండగకు రావచ్చు. పండగ వస్తే ఖచ్చితంగా ఇంకా రాజకుమారి అయితే వాళ్ళకైనా చూపించిద్ది.
షో
సరేనండి, ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా డోర్ అయిన బిగి అంటే అందుకని ముందుగా తేనె తెట్టు కొట్టాలి కదా. హాయ్ అవుతున్నాడు, హాయ్. ఇంకా తేనె తెట్టు శుభ్రం కొట్టేయాలి. ఇంకా కొట్టేయాలంటే ఎవరు కొడతారు దాన్ని? ఈ
కోడి పిల్లల్ని మింగిసులు పట్టుకుంటున్నాయి.
ఇంగ్లీష్లో అటంతా అడవిగా ఉంది కదా, అందుకనే జాగ్రత్త చూసుకుంటా ఉండు. ఆ తేనె తిట్టని కొట్టాలంటే నా వల్ల కదండి, మా తమ్ముడు అయితే బాగా కొడతాడు తేనె తిట్ట. అది పెద్ద ముసురు కాదు, చిన్న ముసురే. ఇంకా పొద్దునే మా తమ్ముడు పోయి చూపించాను, అరే ఎలాగ దీని పరిష్కారం అంటే, అన్న ఇది పెద్ద ముసురు అయితే నా వల్లే కాదు, ఇది చిన్న ముసురే కదా, ఏం కాదు నేనే కొట్టేస్తాను. ఇంకా తేనె కూడా నాలుగైదు లేయర్లు మనకు మీకు చూపించకండి, అదే ప్రకారం ఉంది. ఇంకా తేనె మాత్రం చాలా బాగా రాబోతుంది. సాజుగా దూ దూ దాదా అంటాడు కదా వాడికి, వాడికను అలానే మా సుహాసినికి ఇంకా తేనె నాకియొచ్చు. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా తేనె తిట్టు కొడదాము. అందుకంటే ముందుగా మా తమ్ముళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా బుజ్జమ్మని మా నాన్నమ్మని అలా ఇంకా వాళ్ళందరినీ పరిచయం చేస్తాను. మా తమ్ముడు కూడా గ్రీన్ గ్రీన్ మ్యాట్ కట్టింది కదా, అది కూడా చూపిస్తాను. సరేనా రాజీ, ఇంట్లో పని చేసుకో. ఇంకా వచ్చిన వెంటనే ఇంకా భోజనం చేసేసి నేను వెనుకొని వెళ్ళి డోర్ సంగతి చూస్తాను ముందుగా. అందుకంటే ముందుగా ఇంకా ఆ తేనె కొట్టిస్తాను, సరేనా?
సరే.
ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా తేనె కొట్టిన తర్వాత, అదే తేనె తిట్టు కొట్టిన తర్వాత ఇంకా మనకి అంత చెట్లు చాదా చాదారం అంతా పిచ్చి మొక్కలు ఇవన్నీ ఉండే కదా, శుభ్రం చేయాలి. ఎప్పుడు వెళ్దాం రాజీ? వినకుండా పోయి కానీ వెళ్దామా? సమయం ఉంటే ఇంకా వెళ్ళి అమ్మంటే ఇంకా ఇల్లు మొత్తం శుభ్రం చేయాలండి. కరెంట్ లాక్కోవాలి, డోర్లు ఫిక్స్ చేయాలి, తర్వాత ఇంటి ముందు మెల్ల అంత శుభ్రంగా పిచ్చెట్లు అన్నీ పీక్కోవాలి, ఇంకా వచ్చేసి ఇల్లు అంత శుభ్రంగా కడుక్కోవాలి. ఇవన్నీ జరగాలంటే ముందుగా కరెంట్ లాగాలి, తర్వాత వచ్చేసేమో ఇంకా దర్వాజులు బిగియాలి. ముందు రెండు పనులు అయితే తర్వాత మెల్లమెల్లగా అన్ని కన్ని కంటిన్యూ మొత్తం కంటిన్యూ అవుతూ ఉంటాయి. ఇంకా వీడియో మాత్రం చాలా బాగుండిపోతుందండి, స్కిప్ మాత్రం కొట్టకండి, సరేనా? ఇంకా త్వరగా వెళ్ళి తీసేద్దాం పదండి. అలానే మా చెల్లెళ్ళు ఇంకా కొన్ని రోజులు రావచ్చు, అందుకని చెప్పేసి మేము అక్కడికి వెళ్తున్నాం. మీకు మన వీడియోలు చెప్పే కదా, సరేనా? ఓకేనండి, మన పెద్ద ఇంటికి అయితే వచ్చేసాము, గుంటిపాలెం. ఇంకా మా తమ్ముడు గ్రీన్ గ్రీన్ మ్యాట్ కట్టింది, చాలా బాగుంది కదా. ఈ గ్రీన్ మ్యాట్ కట్టినట్టే ఇంకా గ్రీన్ గార్డెన్ చేయబోతున్నారు బుజ్జమ్మళ్ళు. హాయ్ చెప్పు.
హాయ్.
ఏడబ్బాయి సుబ్బు?
లోపల
సరేనండి, ఇది గ్రీన్ మ్యాట్ చుట్టూ కట్టేశాడు. ఇంకో త్వరలో ఇంకా చక్కని గ్రీన్ గార్డెన్ రాబోతుందన్నమాట. పచ్చ పచ్చగా కూరగాయలు అన్నీ వెజిటేబుల్స్. మనం వచ్చిన పని చూద్దాము. బుజ్జమ్మ ఏంది అది ఈరోజు స్పెషల్?
ఉప్మా చేసా, ఉప్మా చేసా తినిపోయారు.
ఉప్మా.
ఉప్మా చట్నీ అంతే.
ఎవరు తినిపోయింది? ఎవరు?
అమ్మమ్మ అదో ఇద్దరు తిని
ఓహో, నా మా నాన్నమ్మ మిరగాయలకి వెళ్ళిందంట. స్పెషల్ స్పెషల్ ఉప్మా. బుజ్జమ్మ కూరలు ఈ మధ్య మామూలు చేయట్లేదండి, అదిరిపోతున్నాయి. సుబ్బు బుజ్జి అఫీషియల్ ఏం చేస్తున్నారు? వెళ్దాం పదండి. వాడే నిక్కరేయలేదు, వాడు ఎప్పుడు నిక్కరలో ఉన్నాడు.
లేదు.
వీడియో చూపిద్దామంటే ఇంకో నిక్కర ఏడుసుకుని ఉంటాడు, ఎందుకంటే నాకు అర్థం చేస్తా. మరి పోయి త్వరగా పోయి ఆ చిన్న ముసరు అన్నావు కదా, పోయి కొడదాం మరి, సరేనా? లేట్ అవుతుంది. ఇంకా నేను దానికి కావాల్సిన చాకు, అలానే మన సబ్స్క్రైబర్లు పంపించిన పోపు డబ్బాలు ఉన్నాయి చూసావా, అదొకటి తీసుకున్నాను. సాస్ బాబు దూదు అంటాడుగా, వాడు తేనె నాకు ఇస్తే ఈసారి దాదా అంటాడు.
సాసు తేనె కావాలా? నేను ఇక్కడ ఉంచుదాం రా, మళ్ళీ కంతిరీలు కొడతాయి ఏమైనా తీసిపోతే.
ఏంటంటే
ఆడుకున్నాను ఏడే, సరేనా? నీకు తేనె చిన్నం దగ్గర ఉండు, చిన్నం దగ్గర ఉండమా అమ్మని వస్తాం, సరేనా? ఓకేనండి, త్వర త్వరగా ఇంకా వెళ్ళిపోదాము. ఇంకా తేనె తిట్ట కొట్టడానికి మనకు కావాల్సింది చెత్త, అలానే అగ్గిపెట్ట. సుబ్బు అగ్గిపెట్టి తీసుకో, మర్చిపోయా. అగ్గిపెట్టి తీసుకొని అలానే ఇంకా డబ్బా ఒకటి తీసుకున్నాను తేనె వేసుకోవడానికి. పెద్దది అది, మీకు మనం చూపించే కదా, కొత్త వాళ్ళు చూస్తే చూపిస్తారు పండి, చాలా పెద్దది. ఇంకా వెళ్ళి త్వరగా కొడదాము, ఒక పావు కేజీ వచ్చిద్దేమో అంతే. మీకు త్వరగా వెళ్ళి తేనె కొట్టుకొస్తాం, సరేనా? ఓకే. ఇది ఎందుకురా కోయడానికా?
వాడికి ఏదన్నా కొనిపించిపోతే ఉంటాడుగా బావా.
ఇంకా ప్లేట్ అండి, దీంట్లో కోసుకొని దీంట్లో వేసుకోవచ్చు.
బావా వాడికి ఏదన్నా కొనిపించుకోండి.
ఆమా సాసు బాబు గారికా ఏం కావాలరా?
లేకపోతే ఇసుకిస్తాడు.
చిన్న కొనిపెడతాపా మరి.
ఆ పొలిపి ఏదో అమ్మ కూర్చో.
పా కొనిపిస్తాపా. చిన్నమ్మ కూడా ఆడుకో, కొనిపెడతా, సరేనా?
రెండు సెల్లు ఎందుకు, సెల్ ఇచ్చిపోండి, వాడికి దూదులు దూతడు.
సరే అండి, అక్కడికి వెళ్ళినా చూపిస్తాను, సరేనా? బుజ్జమ్మ అంట్లు తోముకుంటా ఉంది. అన్ని పనులు అయిపోయినట్టేనా?
అన్నీ అయినట్టు. ఇదిగో ఉప్మా తినలేక మళ్ళీ బడ్డీ ఉప్మా అన్నం, ఉప్మా అన్నం పచ్చడి అన్నీ.
నాలుగు గంటలేగా కొమ్మండే. సరే అండి, త్వరగా అక్కడికి వెళ్ళిపోదాం. ఈ ప్లేట్. ఓకేనండి, మన ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక మనం ఎక్కడ ఉంటే అక్కడే కదా మన ఇల్లు. ఇంకా అలవాట్ల పొరపాట్ల అనుకోకాకండి. ఇంకా ఈ అడవిని చూసారా, ఈ అడవి మొత్తం శుభ్రం చేసేయాలి. ఇంకా కలుపు మందు కొట్టి తీద్దాం అనుకుంటున్నాం, కానీ కలుపు మందు కొడితే అవి చండాలం అయిద్ది, మన చేతితో పీకితే శుభ్రంగా అయిద్ది అనుకుంటున్నాము. ఈ రెండింటిలో ఏదైతే అది జరిగింది చేస్తాను. ఇంకా త్వరగా వెళ్ళి ఇంకా మనం కొట్టేద్దాము తేనె చెట్టుని. ఇదేం బాత్రూమ్, మీకు మొత్తం ఒకరోజు హోమ్ టూర్ చూపిస్తానండి. ఇదిగోండి ఇలాగుంది ప్రస్తుతానికైతే. పిచ్చి మొక్కలు అన్నీ చుట్టూరా. ఇంకా చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంటే చాలా బాగుండేది, కానీ ఫౌండేషన్ వేస్తుంది చుట్టూ. తర్వాత గ్రీన్ మ్యాట్ కడతాను ఎంత శుభ్రం చేసిన తర్వాత. ఇంకా ఇదే కిచెన్ అండి, మీకు చూపించే కదా, ఇది కిచెను. ఇంకా ఈ కిచెన్లో ఇంకా తేనె చెట్టు ఉంది, అదిగోండి కనపడుతుందా, చాలా పెద్దది. అయితే నాలుగు లేయర్లుగా ఉందన్నమాట. ఇంకా దీన్ని తీసేస్తే ఇంకా మనం ఈ దర్వాజాలు ఉండేవి కదా, ఈ దర్వాజాలు మొత్తం మార్చేసుకోవచ్చు. శుభ్రం చేసుకుంటాము. ఈ కిటికీ కూడా మార్చేయాలి. ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నమాట. ఇంకా త్వర త్వరగా మెలకుండా దాన్ని ఏం చేస్తారో మా తమ్ముడు చూపిస్తాను. ఏం లేదు, పొగ పెడతాడు చెత్త తీసుకొని. ఆ చెత్త ఇక్కడ ఎక్కడైనా ఎత్తుకొని, ఇగో చెత్త మాటలోనే మా తమ్ముడు పక్కన పెట్టిండు. ఇదైతే మెయిన్ డోరు, ఈ మెయిన్ డోర్ మార్చాలి. మెసేజ్ వస్తుంది. సరేనండి, ఇంకా ఈ మెయిన్ డోర్ మార్చాలి. మార్చి ఇంకేం చేయాలంటే ఆ డోర్ వచ్చేసి ఇటు పక్క పెట్టుకోవాలి. డోర్లు ఏమో రెండు ఆర్డర్ చేశాను. ఇంకా ఆ డోర్ ఇటు పెట్టుకుంటే మేము ఫస్ట్ ఫ్రంట్ డోర్ ఏమో మంచి డోర్ పెట్టుకోవచ్చు, సరేనా. ఇంకా ఈ డోర్ వచ్చేసి ఇంకా ఇటు పెట్టుకుందాము, కొత్త డోర్ ఏమో ఇటు బిగించుకోవచ్చు. ఇంకా ఈ డోర్ పరిస్థితి ఇది ఇలాగ ఉందండి. వీటన్నిటిని మార్చేస్తాను. మీకు పాత వీడియో చూపించా కదా, ఇంక ఇది పరిస్థితి అయితే. ఇంకా రెండు బెడ్రూమ్లు అయ్యి, ఇదేం హాలు.
అదే షోకేస్. సరే వచ్చిన పని అయితే చూసేద్దాం, త్వరగా తేనె తిట్టు కొట్టేద్దాం. ఏందిరా ఏం చేద్దాం? అది రావాలా? అది రాదా, బిగుసిపోయింది. దాన్ని ఏం చేయాలి అర్థం కావట్లా.
ఒక తొందర
వెనక ముందు నుంచి ఫ్రంట్ నుంచి కొడితే వచ్చింది. ఇప్పుడు దాని ఎందుకులేపా. సరేనండి తేనె తిట్టాం, ఇంకా సైలెంట్గా ఉండండి, త్వరగా త్వరగా కొట్టేయచ్చు. ఓకేనండి, ఇంకా తేనె కొట్టేద్దాం. అంతకంటే ముందుగా ఏదా చెత్త ఏది అంటే ఏంది వల్ల అయితే మనకి
చూస్తున్నా, ఏదో
చూడు అబ్జర్వ్ చేయి. ఇంకా మన సబ్స్క్రైబర్ పంపించిన ఇంకా డబ్బాలు ఉన్నాయి కదా, ఇంకా ఏ కందిపప్పాలంటే దినుసులు పోసుకోవడానికి ఈ డబ్బాలు తేనె వేసుకుందాం, చాలా బాగా కనబడింది. అది మాత్రం చాలా పెద్దగా ఉందండి. అదిగోండి, మేమేమో ఇక్కడ నుండి కొడితేనేమో కొడతా ఉంటే మీకు చూపించాలి కదా ఎలా చేయాలి. ట్రైపాడ్ తీసుకొచ్చారు, ట్రైపాడ్ ఇక్కడ బిగించి త్వరగా పొగబెట్టి మేము బయటికి పరిగెత్తుతాం. కుట్టినందుకు మొహం ఉబ్బు అయితేమో అవి కుట్టే కూడా ఇక్కడ మెత్తడి సరంగా ఇక్కడ అలానే ఇంకా కుట్టొచ్చు ఎక్కడైనా కానీ. అందుకని చెప్పేసి కెమెరా ఇక్కడ పెట్టేసి కెమెరా ఇక్కడ సెట్ చేస్తాను. సెట్ చేసి ఇంకా మేము వెళ్తాము పొగ పెట్టి, మీరు చూస్తా ఉండండి సరేనా? మీకు మాత్రం కొట్టా కదా. మా తమ్ముడు అయితే కడుతున్నాడు దీన్ని. ఎవరు? ఓకే అండి, ఇది ఏదో కట్టేశాడు. మా తమ్ముడు ఏమంటున్నాడంటే, అన్న ఇద్దరం ఉందాము, ఇద్దరం ఉండి దాన్ని పట్టుకొని పొగ పెట్టాలి అని అంటున్నాడు. మరి ఎలాగైద్దో ఏమో. అది మాత్రం మామూలు తేనె మామూలు తేనె తిట్టు కదండి, అది పుట్ట తేనె. మరి ఏగలు దాంట్లో నాలుగైదు ఉన్నా కూడా కుట్టేస్తాయి. అరే పొగ పెట్టి పరిగెత్తుదాం బయటికి. వద్దా? కొంచెం తడపాల్సిందిరా, పొగ రావాలిగా. అదిగోండి, అలా వచ్చిన తర్వాత బాగా మండిన తర్వాత దాన్ని పొగలా చేయాలి. మేము ఒకసారి అడిగిపోయి మా తమ్ముడు నేను తేనె తిట్టు కూడా కొట్టాము. ఏ కిటికీలోంచి పెడుతున్నావా? ఆహా సరేనండి, ఇంకా ఇటు కిటికీలోంచి పెట్టేయచ్చు. ఈ మెట్లు పైకి పోవచ్చు మన టెర్రస్. ఇదిగో ఇక్కడ పొగ పెట్టాము, ఇంకా కిటికీలోంచి పొగ పోయిద్ది. త్వరగా ఇంకా దాంట్లో పెట్టరు మరి. మరి పొగ ఇటు వస్తుందిరా, ఆ పొగ అటు పోవడానికి అటు కొట్టాలన్నమాట లోనికి. మండుతుందిరా అది, అది పొగ రావాలి. అట్ట త్వరగా స్పీడ్ చేసేయాలండి. ఇంకా దీంట్లో కూడా ఒకటి పెట్టేసి పొగ పెట్టేద్దాం. దీన్ని కూడా మంటేసి మంటేసాం.
యాప ఉందన్న.
ఏమండా ఏడేసి లేదు లేడా.
సరేనండి, నేనైతే లోనికి వచ్చాను. మా తమ్ముడు కూడా లోనే ఉన్నాడు. ఈగలు ఇప్పుడే లేగుతున్నాయి మెల్లగా. ఆ కిటికీలోంచి పోతాయి కదరా, అదిగోండి అలా పొగ పెట్టాలి.
యాప్
సుబ్బు నువ్వు ఏడా ఉంది యాపమంట తీసుకో. ఇంకొంచెం తీసుకోవాల్సిందిరా, సరిపోవట్ల పొగ. సరిపోదా పొగ?
సరిపోతుంది.
అదిగోండి మెల్లమెల్లగా ఈగలు లెగుతున్నాయి. జాగ్రత్త సుబ్బు, మొహానికి కన్నా తీసుకొచ్చా, చుట్టుకో, అవసరం లేదా?
అసలు
చూడండి ఈగలు మెల్లమెల్ల లెగుతున్నాయండి. సుబ్బు ఒకసారి దగ్గర చూపారు అది పట్టుకొని ఈగలు చూస్తారు.
ఇది
అది కూడా చూడండి ఒకసారి మాట్లాడరా.
ఇదిగోండి చూడండి, ఫోటో అండి ఇది.
పుట్టితేందిట అటు చూపి ఊదు. ఇది ఇదేమో ఆరిపోతుంది. అలాగా పొగ పెట్టాలండి. ఏం సరిపోదా? గాలి సరిపోవట్లేదా? ఈగలు చాలా వరకు వెళ్ళిపోయినాయండి. ఇప్పుడైతే ఇంకా అంత పొట్టతేనే కనపడుతుంది. సో ఎమ్మీ హనీ. ఇప్పుడు ఈగలు ఎగురుతున్నాయి. లోన ఉండేరు. వామ్మో లోన అండి. అంటే ఇది ఒక పొట్ట తేనె అంటే ఇంకో లోన బొక్కలు బొక్కలుగా ఉంది. మనం పొట్ట చూస్తాం కదా, మట్టి పొట్ట అలా ఉందన్నమాట. ఇది లోన లోన పెట్టుకుని ఊదు. ఓకేనండి, మా తమ్ముడేమో లోన్ తీస్తా ఉన్నాడు. ఇక్కడున్న చెత్త తీయాలి, ఎందుకంటే ఇగో పొగ వస్తుంటే ఇటు బయటకు రావట్లేదు. పొగ ఉండేసరికి ఈ చెత్త తీసేసి తీసేస్తే అయ్యో వస్తాయి, కొడితే నా భయం. ఇదిగో
వండుతుంది
చూడు, అగిపెట్టించాను లేకపోతే.
మళ్ళీ
ఓకేనండి, మళ్ళీ మంటేసాము. మంటేసి సరే పెద్ద పొగ పెడతాం. ఓరి గుయ్యి అంటున్నారా, అన్నీ లోనికి వెళ్ళినాయండి ఈగలు. సుబ్బు చెత్త సరిపోదురా, తెచ్చానా మళ్ళీ?
సరిపోతుంది సరిపోతుంది సరిపోతుంది, అయిపోయింది ఇంకా.
అరే లోన్ ఉండే కదా.
సాగటి ఇంకా
ఇదిగో చాకు ఒకటి తీసుకొచ్చానండి. అరే ప్లేట్ మర్చిపోయి, ప్లేట్ ఏడుంది?
ప్లేట్ బయట.
ప్లేట్ ఏడ పెట్టా? ఏడుంది. ఓకేనండి, ఇంకా ఎమ్మి ఎమ్మి హనీ రాబోతుంది. ఓ స్వీట్గా ఉంటుంది. ఇదిగోరా, మా వాడు బో ధైర్యం ఉంది అసలుకి మా తమ్ముడికి.
కదా కదలమాక.
అమ్మో కొడతాయండి, కదలొద్దా? ఊరు ఇటు వచ్చిందిరా నీవు నా మీద ఒకటి మేడం మేడం మీద
వచ్చి వచ్చి ఏముంది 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 ఏముంది
అతుగో
ఇటు ఇటు దగ్గర ఇద్దరు
పోయిందా?
పోయింది.
వామ్మో
కింద పడతారు తేనా
ఇదిగోండి ఇలా ఉంది.
అది
అందుకని ప్లేట్ తీసుకోరని చెబితే ఏమన్నావా? ఎందుకు ప్లేట్? అది ప్లేట్ అయినా తర్వాత చూసుకోవచ్చు, ముందు కొయ్యి. నేను మాట్లాడినా కూడా కొడుతున్నాయి ఇతగా. ఒకేలా మా మొహాలు మా ఉబ్బినా ఏమనుకోకండి కుట్టి. సరేనండి చూడండి తేనె తెగ ఉంది దీనికి.
ఫుల్ ఉంది తేనె.
మూడు లేయర్లు అయినాయి. దీంట్లో పిండేసుకోవచ్చు తర్వాత అటు వేసుకొని ప్రశాంతంగా కూర్చొని. ఇదిగోండి చూడండి ఎలా ఉంది, చాలా బాగుంది హనీ అయితే. తర్వాత టేస్ట్ చేద్దాం. ఇంకా కొయ్యాల్సింది ఉండి అది మొత్తం కొద్దాము. అలా తీయాలి, చేత్తో అనకుండా అలా అనాలన్నమాట, వెళ్ళిపోయింది. ఇంకా ఉందా? శుభ్రంగా అయిపోయిందండి.
సరిపోతానా?
ఇంకా కొద్దాం.
సరిపోదు.
ఓకేనండి, మా తమ్ముడు అయితే మొత్తం శుభ్రం కోసేసాడు. ఇంకా మా ఇంటి మా అత్తమ్మ ఇంటికి పోయి పెద్ద పేషెంట్ తీసుకొచ్చాను. ఇంకా వీడియో చూపించేసరికి వాడు కోసేసిండు. ఇదిగోండి చూడండి ఎన్ని ఈగలు ఉండేవో, అమ్మో ఈగలు సంతరాయి. సరేనండి చూడండి ఈగలు ఎన్ని ఉండేవో, మామూలు లేవు. మేము మాత్రం కొంచెం కదిలినా కుట్టేస్తాయి. కాళ్ళు పెట్ట పట్టుకున్నాయో గుయ్యి అంటున్నాయి. అరే కాళ్ళు నిండా పట్టుకుని సుబ్బు ఏం కావా?
నేను
మా వాడు మా ధైర్యం కదండి అసలుకి. మా కోసం ఒక లైక్ కొట్టండి. చూడండి పెద్ద బేషన్ తీసుకొచ్చాను మొత్తం వాళ్ళ ఇంటికి వెళ్ళి సాల్తని. ఆ బేషన్ బేషన్ పైన పెట్టిండు, బారుకు వచ్చినాయి. అది ఈగలు చూపిస్తుంటాం. ఇదిగోండి చూడండి ఎన్ని ఈగలు ఉండయో. ఊరి పట్టుకోరా ఒకసారి, రెండు పట్టుకుని తమిళం చూద్దాం. కేక. సరే అండి వీటి ముక్కలు ముక్కలు కోసేసుకుందాం.
ఇది పట్టుకోను, ఇది పట్టుకో, ఇది పట్టుకో కదా.
అరే అది కూడా కోయిరాక ఏం కాదుగా. అమ్మో చూడండి ఎలాగుందో, చాలా బాగుంది. ఇదిగో హనీ సూపర్గా ఉంది, ప్యూర్ హనీ.
ఇలా తేనె మొత్తం దొలపాలి. తేనె అంటున్నా, ఈగలు దొలపాలి ఇలాగా. అమ్మో కొడతేమరా,
అన్న కారిపోద్ది అన్న బట్టి కదా.
పెద్ద బేషన్ తీసుకో అయిపోయా. అది వత్తట్టే అది ముందు పోయి తేనె ఉన్న వరకు మొత్తం ఉండదండి, మనకు కొంచెమే ఉండేది, అంతవరకు కోసేసుకుందాం. ఎర్రకొట్టరా ఇరిగిద్ది. అలా కోసేసుకుంటే ఇంకా పైది వేస్టే, లొట్ట మన కింద అంతా హనీ. అలా తీసేసుకోవచ్చు. ఇది కూడా తింటారు సుబ్బు ఆది మనోళ్ళు కదా, అడవిలో ఉండేవాళ్ళు. ఇవాళ మనం కూడా తిందాం ఇది, ఇవాళ మనం కూడా తిందాం ఇది కూర చేసుకొని. ఓకే సరే అండి, మొత్తం అయితే ఇది మొత్తం పూర్తిగా ఇంకా ఆ కొంచెం కూడా తీసి నాకు చూపిస్తాను. మళ్ళీ ఏమన్నానండి, ఇంకా కొంచెం చూసేయండి, ఇంత కూడా చూపించలేదు కదా. ఈగలు మొత్తం ఆడ తమ్ముకున్నాయి.
యాభై అది యాభై అండి.
యాపమండ ఇదిగో
అది ఫెర్మో అని ఒక కెమికల్ ఉంటుంది.
ఫెర్మా,
అది రిలీజ్ అయిందంటే మన రిలీజ్ అయ్యి మనమే ఒకసారి మనమే చిందంటే అన్నీ వచ్చి కొడతాయి. ఇంకా
ఫెర్మా ఎలా ఉండిద్ది మరి?
వీటి గురించి ఫెర్మో అనే కెమికల్ ద్వారా ఈ పుట్టి అనుకో ఒకటి తర్వాత ఒకటి కొడతా ఉంటాయి.
ఆహా
ఇంకా
ఆహా అంటే ఒకటి కొడితే మిగతా అన్నీ కొడతాయి. గట్టి పట్టుకో. మొత్తం కొదిలేసిండు మా వాడైతే. జాగ్రత్త రావు, మొహాలు కొడతాయేమో. మొదలుగా మనం వీడియో తీసుకుంటూ ఉండాలి. హనీ అది చాలా ఉందండి. నేను కూడా ఎక్కి తెద్దాం అనుకున్నా కానీ నాకేం అర్థం. అది ఇప్పుడు ఎక్కి ఏం ఉపయోగం?
వేసిన కాలు
పుట్టిందా చాలక? సరే జాగ్రత్త దిగు. ఈ నేగలు ఒకటని కొట్టుకుని ఉండిద్దా? బయట పోదాం తొందరగా. చూడండి, ఇదొక వైద్యం అన్నమాట. పూర్వీకులు నేర్పారు మాకు. ఓకేనండి, ఎటకెళ్ళకైతే తేనె తిట్టే సంపాదించాం. పుట్టతేనా బయటికి వెళ్ళిపోదాం. సో ఎమ్మి హనీ ఆ రూమ్లో పోదాం. రూమ్లోకి ఏం రావప్ప.
కుట్టిందిరా మూతి మీద. మూతి ఎంత లావు అయింది చెప్పిన
కుట్టిందా? ఏడ కుట్టింది చూపి, ఏడ కుట్టిందా? మొహం మీద ఆడా సాయంత్రం కల్లా.
మూతి ఏడు కుట్టిందిరా, ఇది ఎంత లావు అయింది.
వయ్యా
శనిపల్లి పోయినట్టు ఇంకా
నన్ను ఎందుకు అట్లా? నేను బ్లాక్ కొన్నానా?
బా అంతా తీసింది కుట్టిందిరా.
సరేనండి, మా తమ్ముడికి ఏమో మూతుడికి కందిరీ కొట్టింది, అందుకని వాడు బయటకు పోయిండు. వీటి పరిస్థితి ఎలా ఉంది మొత్తం శుభ్రం చేసుకోవాలి.
అగ్గిపెట్టేదిరా.
అగ్గిపెట్టి నీ కాడ ఉందిగా, చాలా బాగుంది. ఇంకా త్వర త్వరగా ఇంకా డబ్బాలో ముక్కలు ముక్కలు చేసేసి పిసికేసి దాంట్లో పోసేసుకుందాం.
ఈగలు తేకండి. ఓకేనండి, మా తమ్ముడేమో అక్కడ సాధిస్తే, నేను రూమ్లో సాధిస్తే నేను ఇక్కడ ఇగో ఎటు వరకు పొగ పెడుతున్నా. దీనిలో ఈగలు ఉండి అందుకని ఇద్దరం ఇలా చేస్తున్నాము. ఓకేనండి, మంటేసాము. మంటేసి ఇంకా పొగ పెడితే ఈ ఉన్న ఈగలు కూడా తీసేయచ్చు. ఓకేనండి, ఇంకా ఒక్కొక్కటి మెల్లగా తీస్తున్నాము. ఇదిగో చూడండి, ప్యూర్ హనీ దీంట్లో డబ్బాలో. అలా మొత్తం తీసిన తర్వాత చూపిస్తాను. ఒకటి తిను సుబ్బు, అది తిను దాంట్లో అది సూపర్గా ఉందా? తీపి మామూలు తీపి ఉండదండి, మధురంగా ఉండిద్ది. జుంటితేనే ధరల కన్నా ఏసునామమే మధురం అన్నట్టుగా.
అది వేరు,
అది వేరా?
అది జుండితేనే వేరు.
ఓకేనండి, మొత్తం తీసిన తర్వాత ఇంకా చూపిస్తాను ఎంతైందని చెప్పి. ఆ లోపల కొత్త చూస్తే ఒక లేఖను సబ్స్క్రైబ్ చేయండి. కిందకి లేక కొట్టించుకోకుండా ఉన్నాం కాబట్టి. మా తమ్ముడు ఒకటి కొట్టించుకున్నాడు, నాకు కూడా కొడతాయేమో, ఎందుకంటే ఇగో ఎన్ని గుంపులు కొండేగా. మళ్ళీ మంటే అతను లేడు. సరేనా అండి, నేను కూడా ఒకటి తిని చూస్తాను. సూపర్ ఉంది. మొత్తం ఆ డబ్బాలు వేసుకుని చూపిస్తాను, సరేనా?
ఉందా లేకపోతే మొన్న వచ్చింది?
ఓకేనండి, బావ అయితే ఇంక కిందాల తేనె అది కొట్టారు కదా సుబ్బు అను బావ అయితే ఇంక మేమైతే ఇంక ఈ డబ్బాలకైతే ఒత్తి పెడుతున్నాము. అదిగోండి చూడండి ఎట్లా వస్తుందో
నోరు ఊరిపోతుంది సూపర్.
ఒత్తు బుజ్జి.
కొద్దిగా ఉంది ఇంట్లో.
ఇంక మొత్తం అయితే ఇంక ఇలాగా మొత్తం పిండేసుకోవాలండి. డబ్బా సగానికి వచ్చిద్ది అనుకుంటా కదా బుజ్జి, డబ్బా సగానికి వచ్చిద్ది.
వడపోసుకోవాలి మళ్ళీ బాగా.
టీ వడపోసుకునేది ఉండేది కదండి, దాంట్లో వడపోస్తే ఆ పొక్కులు అనేది రాకుండా ఉంటుంది.
అప్పుడు.
చాలా బాగుంది తేనె అయితే.